June 2న Telangana ఆవిర్భావ దినోత్సవాలకు పూర్తిగా రంగం సిద్ధమైంది. అయితే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని, తెలంగాణ చిహ్నాన్ని రెండింటినీ కూడా అదే రోజు ఆవిష్కరించాలన్న ప్రభుత్వం కొంత వెనుకడుగు వేసింది. రాజముద్ర రూపకల్పనలో ఇంకా కొంత సమయం పడుతుందని భావించి దాని ఆవిష్కరణను వాయిదా వేసుకున్న తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర గీతానికి మాత్రం ఈరోజు నేతలతో చర్చించారు సీఎం రేవంత్ రెడ్డి. జయ జయ హే తెలంగాణ గీతానికి రాజకీయ పక్షాలు, ఉద్యమకారులంతా ఆమోదం తెలిపారు. తెలంగాణ గీతాన్ని వారికి పాడి వినిపించారు సంగీత దర్శకుడు కీరవాణి. ఈరోజు సెక్రటరియట్లో జరిగిన సమావేశంలో గాయకుల బృందం గీతంపై సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి, కవులు, తెలంగాణ వాదులు హాజరైన వాళ్ళంతా కూడా ఈ గీతంపై సంతృప్తి వ్యక్తం చేశారు. అటు కళాకారులు, మేధావులు, ఉద్యమకారులు, జేఏసీ నేతలు సైతం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రాష్ట్ర గీతంలో ముగ్దుం మొహినుద్దీన్, షేక్ బందగి, కుమ్రం భీం లాంటి తెలంగాణ సాయుధ పోరాట యోధుల పేర్లు చేర్చాలని సిపిఐ సూచించింది. జూన్ 2న రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ లోగోను ఇంకా ఫైనల్ చేయలేదని సమావేశంలో రేవంత్ తెలిపారు. లోగోపై క్యాబినెట్, అదేవిధంగా అసెంబ్లీలో చర్చించిన తర్వాతే ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. అందరి అభిప్రాయాల తర్వాతే నిర్ణయం ఉంటుందని తేల్చి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఏదేమైనా మొత్తానికి జూన్ 2 సంబురమా సమరమా అనే రకంగా తెలంగాణలో రాజకీయ వాతావరణం నెలకొంది. సచివాలయంలో జరిగిన సమావేశానికి బీజేపీ, కాంగ్రెస్కి చెందిన నేతలు ఎవరికి ఆహ్వానం వెళ్ళలేదు, వారెవరూ హాజరు కాలేదు. అయితే శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాత్రం ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆయన శాసన మండలి చైర్మన్గా ఉన్నారు కాబట్టి శాసనసభ స్పీకర్తో పాటు ఆయన కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. పార్టీ నుంచి మారిన వాళ్ళు చాలామంది కూడా, మేయర్, హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి లాంటి వాళ్ళు కూడా ఆడ పెద్దపీట వేశారు. మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ లాంటి వాళ్ళు కూడా ఆ సమావేశంలో ఉన్నారు. వీరితో పాటు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్న జనసమితి అధ్యక్షులు, గతంలో జేఏసీ చైర్మన్గా ఉన్న కోదండరాం, అదేవిధంగా రచయిత, ఈ పాటను జయ జయ హే తెలంగాణ జయకేతనం రాసిన రచయిత అందెశ్రీ, కీరవాణి వీళ్ళంతా కూడా హాజరయ్యారు. మొత్తానికి ఆ పాటకు, తెలంగాణ రాష్ట్ర గీతానికి మాత్రం ఈరోజు క్యాబినెట్ మొత్తం హాజరైంది. మంత్రులంతా కూడా పాల్గొన్నారు. వాళ్ళంతా ఆమోద ముద్ర తెలిపారు. ఆ జూన్ 2న దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ గీతాన్ని ఆవిష్కరించేందుకు పూర్తిగా రంగం సిద్ధమైంది. చిహ్నం అంటే రాజముద్ర విషయంలో మాత్రం కొంత వెనక్కి తగ్గింది. కాకతీయ కళాతోరణం, చార్మినార్ లాంటి వాటిని అందులో నుంచి తొలగించడంపై అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ అభ్యంతరాల నేపథ్యంలో అందరి అభిప్రాయాలు తీసుకోవాలనే ఒక ఆలోచనకి ప్రభుత్వం వచ్చినట్టు తెలుస్తుంది. ఇదే శ్రీధర్ రెడ్డి గారు మనతో జాయిన్ అవుతున్నారు లైవ్లో. అదేవిధంగా రాణి రుద్రమ గారు కూడా బీజేపీ నుంచి అధికార ప్రతినిధి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ముందు మనకు బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ గారు అందుబాటులో ఉన్నారు. రాణి రుద్రమ గారు, మీరు సోనియా గాంధీ వస్తున్నారు ఆవిర్భావ వేడుకలు, దశాబ్ది వేడుకలకు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ అని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది. సోనియా గాంధీ రావడానికి కూడా సుముఖత వ్యక్తం చేశారు. ఆమె జూన్ 2వ తేదీ 9 గంటలకే, ఉదయం 9 గంటలకే హైదరాబాద్ చేరుకుంటారు. ఆ తర్వాత ఆవిర్భావ వేడుకల్లో పాల్గొంటారు. అయితే బీజేపీ నుంచి విమర్శలు వస్తున్నాయి. సోనియా ఏ హోదాలో పాల్గొంటారు, సోనియా ఎందుకు వస్తున్నారు, సోనియా రావాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా అన్ని పార్టీలతో కలిపి ఆవిర్భావ వేడుకలకు సంబంధించి ఒక సమావేశం జరపలేదేంటని కూడా మీ మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఇంతకుముందే మాట్లాడింది కూడా మనం చూసాం. ఏంటి మీ వైఖరి ఏంటి? ఆవిర్భావ వేడుకల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం సరైన రీతిలోనే వెళ్తుందా? రాష్ట్ర గీతంపై మీ అభిప్రాయం ఏంటి? రాష్ట్ర చిహ్నం ఏదైతే ఉందో దానిలో మార్పులు చేర్పడంపై మీ ఒపీనియన్ ఏంటి? సోనియా గాంధీ రాకూడదా తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు ముఖ్య అతిథిగా?
రైట్, thank you Kalyan గారు. ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు నారు పోస్తే దానికి రేవంత్ రెడ్డి గారు నీరు పోస్తున్నారు. ఒక సిద్ధాంతం ఏదైతే ఉంటుందో, ఒక వ్యవహార శైలి ఏదైతే ఉంటుందో, ఒక నియంతృత్వమైనటువంటి పరిపాలన విధానం ఏదైతే ఉంటుందో దాన్ని కేసీఆర్ గారు తీసుకొచ్చినారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమం జరిగే నాడే జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాట తెలంగాణ రాష్ట్ర గీతం అవుతుంది, రేపు పొద్దున తెలంగాణ వస్తే ఈ పాటనే గీతంగా చేసుకోవాలి అని యావత్ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా కోరుకున్నది. కోరుకున్న దాన్ని కేవలం కేసీఆర్ గారు తనకు వ్యక్తిగతంగా అందెశ్రీ గారితోటి ఉన్నటువంటి కొన్ని తేడాల వల్లనో లేదంటే వారి పట్ల ఉన్నటువంటి విభేదాల కారణంగానో ఒక అద్భుతమైనటువంటి గీతాన్ని ఆ రోజు రాష్ట్ర గీతంగా చేయకుండా తెలంగాణ రాష్ట్ర గీతం అనేది లేకుండా 10 సంవత్సరాలు కాలయాపన చేసినారు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు వారైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండి, మీరు ఇందాక అన్నారు అన్ని పార్టీలను పిలిచి పెట్టేది ఉండే అని అంటే, ఇవాళ మిత్రపక్షాలను పిలుచుకొని అఖిల పక్షాన్ని పిలవకుండా రాష్ట్ర చిహ్నంలో మార్పు చేయాలనుకోవడం చాలా నేరం. నేనేమంటున్నానంటే రాష్ట్ర చిహ్నంలో ఏమున్నదండి? కాకతీయ కళాతోరణం ఉన్నది.
అంటే రాణి గారు, ఈరోజు రాష్ట్ర చిహ్నానికి సంబంధించి సమావేశం కాదు, రాష్ట్ర గీతం పైనే చర్చించారు.
కాకతీయ కళాతోరణం
రాష్ట్ర చిహ్నానికి సంబంధించి వాయిదా వేశారు దాన్ని.
రైట్, అది విమర్శలు వస్తున్నాయి కాబట్టి వాయిదా వేశారు, లేకపోతే వారు వాయిదా ఏం వేయకపోతుండే.
అవును,
ఇవాళ అది కూడా జరుగుతుంది. ఇవాళ మేము ఒకటి ఏమంటున్నామంటే జూన్ 2 అనేటువంటిది ఒక కాంగ్రెస్ పార్టీకు, ఒక బీఆర్ఎస్ పార్టీకు, ఒక బీజేపీకి సంబంధించినటువంటి అంశం కాదండి.
కరెక్ట్ కరెక్ట్
ఇవాళ మనం ఏముందని చెప్పండి, ఆఫ్టర్ ఆల్ ఇవాళ బతుకున్నటువంటి వాళ్ళము, అది ఏ పార్టీ నాయకులైనా కావచ్చు, ఎంత పెద్ద గొప్ప ఉద్యమకారులైనా కావచ్చు, చనిపోయినటువంటి వాళ్ళకంటే మనమేం గొప్ప వాళ్ళం కాదు.
కరెక్ట్.
తొలిదశ ఉద్యమంలో దాదాపుగా ఒక 300 పైచిలుకు మంది చనిపోయినారు. మలిదశ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఎన్నో కుటుంబాలు వాళ్ళ కుటుంబ సభ్యులను, పిల్లల్ని కోల్పోయి కడుపు కోతను అనుభవించినాయి. ఎంతో మంది ఉద్యమకారులు వాళ్ళ జేబులో ఉన్నటువంటి 10 రూపాయలను కూడా ఆనాడు ఉద్యమం కోసం ఖర్చు పెట్టి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంతమంది కోరుకుంటే, ఇంతమంది అనేక రకాలుగా పోరాటాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దాన్ని ఏ ఒక్క పార్టీయో క్లెయిమ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అధికారంలోకి రాగానే మొత్తం మేము చిహ్నాలు మార్చేస్తాం, మొత్తం మేము గీతాలు మార్చేస్తాం, కొత్తవి పెడతాము, మేమంతా మోనోపలి చేస్తాము, బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళకు నచ్చిందే చేసి, కాంగ్రెస్ పార్టీ ఉంటే వాళ్ళ మిత్రపక్షాలను మాత్రమే కూర్చోబెట్టుకొని వాళ్ళకు నచ్చినటువంటి డెసిషన్స్ చేసి ప్రజల మీద రుద్దుతాము అని అంటే అది ఎంత మాత్రం సబబు కాదు. రేపు పొద్దున వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, మరి అప్పుడు ఇవన్నీ వీకేసి మళ్ళీ కొత్తది పెట్టాలా? అది కరెక్టేనా? అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మనకున్నటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఐడెంటిటీ ఏదైతే ఉంటుందో రాష్ట్ర ఐడెంటిటీని ఎప్పుడు కూడా పార్టీలకు సంబంధం లేకుండా, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు సంబంధం లేకుండా అందరినీ కూర్చోబెట్టుకోండి. అన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానం పంపించి, ప్రజా సంఘాలకు ఆహ్వానం పంపించి, ఉద్యమకారులకు ఆహ్వానం పంపించి, ఆనాడు ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వాళ్ళను పిలిచి ఒక మీటింగ్ పెట్టి ప్రజలకు కూడా పబ్లిక్ డొమైన్ లో మీరు ఏమేం నిర్ణయాలు తీసుకోబోతున్నారో పబ్లిక్ డొమైన్ లో ఉంచి అభిప్రాయ సేకరణ చేసి అందరి అభిప్రాయంలో మెజారిటీ అభిప్రాయాన్ని కనుక మీరు ఇవాళ పెట్టి ఉన్నట్టయితే మీ గౌరవం పెరిగేది కదా. తెలంగాణ ప్రజలు కూడా సంతోషపడే వాళ్ళు, అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అని కాంగ్రెస్ పార్టీనే మెచ్చుకునేటోళ్ళు కదా.
రైట్.
ఎందుకు ఇంత నియంత్రితమైనటువంటి ధోరణి?
సోనియా గాంధీ విషయంలో మీ అభ్యంతరం ఏంటి?
ఇవాళ సోనియా గాంధీ గారిని పిలిస్తే మీరు ఏ హోదాలో పిలుస్తున్నారు అని మేము అడుగుతున్నాము. ఏ హోదాలో పిలుస్తున్నారో చెప్పండి. ఎవరు వద్దన్నారు? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఎలక్షన్ ప్రచారంలో పిలుస్తున్నారు, లేకపోతే మీరు ప్రతిదీ కూడా సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడు మేము ఇవి రైతు రుణమాఫీ ఇస్తాము అని చెప్పినారు. ఆమె సోనియా గాంధీ గారిని మీ పార్టీకి ఉన్నటువంటి పెద్ద కాబట్టి మీ పార్టీ కార్యక్రమాల వరకు మీరు పిలుచుకోవడంలో ఎటువంటి అభిప్రాయ భేదాలు ఎవరికీ ఉండవు. కానీ జూన్ 2 అనేటువంటిది తెలంగాణ అవతరణ దినోత్సవం. అవతరణ దినోత్సవం రోజు మీరు ప్రభుత్వం తరపున పిలుస్తున్నారు, మీ పార్టీ తరపున పిలవట్లే. మీరు ప్రభుత్వం తరపున పిలుస్తున్నప్పుడు మీరు ఒక రాష్ట్రపతిని పిలుస్తారా, ఒక ప్రధానమంత్రిని పిలుస్తారా, ఒక గవర్నర్ని పిలుస్తారా అనేటువంటిది చాలా క్లారిటీ ఉండవలసినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి.
రైట్ రైట్. దయాకర్,
మాట్లాడిందని అవి రాచరిక చిహ్నం ఎట్లయితుంది? నిన్న కూడా నేను చర్చలు పార్టిసిపేట్
రాణి రుద్రమ గారే చెప్పాలి. అది మీ పేరే రాణి రుద్రమ. మరి కాకతీయ తోరణం రాచరికమైనప్పుడు మీ పేరు కూడా రాచరికమే అవుతుంది. బీజేపీ వాదన ఏంటి? ఆ రాచరిక చిహ్నం ఉండాలా తీసేయాలా? చార్మినార్ ఉండాలా తీసేయాలా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఇప్పుడు మేము రైట్, నేను ఇప్పుడు అసలు ఒక మాట చెప్పదలుచుకున్నా అండి. అసలు రాచరికం గురించి, వారసత్వాల గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందా అండి? ఇవాళ నెహ్రూ గారు, నెహ్రూ గారి తర్వాత ఇందిరా గారు, ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు, వారి తర్వాత సోనియా గాంధీ గారు, వారి తర్వాత రాహుల్ గాంధీ గారు, వారి తర్వాత ప్రియాంక గాంధీ గారు, భవిష్యత్తులో ప్రియాంక గాంధీ గారి పిల్లలు. ఇవాళ రాచరికపు వ్యవస్థను, కుటుంబ పరిపాలనను వాళ్ళే ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళు రాచరిక చిహ్నాలను లేకుండా చేస్తాము అనేటువంటి మాట మాట్లాడడం అనేటువంటిది అది వాళ్ళ చేతలకు వాళ్ళ మాటలకి.
రాణి గారు ఒక్క నిమిషం. దశాబ్ది సంబరాల విషయంలో బీజేపీ వైఖరి ఏంటి? ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా ఆహ్వానం అందబోతుంది, మీకు కూడా ఖచ్చితంగా బీజేపీకి కూడా ఆహ్వానం ఉండబోతుంది.
బై ప్రోటోకాల్ సెంట్రల్ మినిస్టర్ కూడా ఇస్తారు కదా.
ఎందుకంటే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు, ఖచ్చితంగా ఆహ్వానం ఉంటుంది. అంటే బీజేపీ కూడా ఇందులో భాగస్వామ్యం అవుతుందా కాదా?
అంటే అసలు వాళ్ళు ఇంతవరకు ఆహ్వానం పంపించారా లేదా అనేటువంటిది అఫీషియల్ మెసేజ్ ఏం లేదండి. ఇవాళ జరిగినటువంటి మీటింగ్ అయితే ఏ విధమైనటువంటి ఆహ్వానం భారతీయ జనతా పార్టీకి రాలేదు, అంతవరకు మాకు తెలుసు. ఆహ్వానం వస్తే వెళ్ళాలా వద్దా, వస్తే అసలు ఎవరిని పిలుస్తున్నారు వాళ్ళు అనేటువంటిది కూడా అది చూసిన తర్వాతనే డిసైడ్ చేస్తాం. కాబట్టి మేమేమంటున్నామంటే దశాబ్ది ఉత్సవాలు లేదంటే ఆవిర్భావ ఉత్సవాలు చేయటం అనేటువంటిది ఏ పార్టీ అధికారంలో ఉన్నా అది ప్రభుత్వంగా బాధ్యత, అది డెఫినెట్ గా చేయాల్సిందే, సెలబ్రేట్ చేసుకోవాల్సిందే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినటువంటిది కాబట్టి.
అవును,
కాకపోతే అది సెలబ్రేట్ చేసేటప్పుడు రాష్ట్ర ప్రజలందరూ, అన్ని పార్టీల వాళ్ళు అందరూ కూడా సంతోషపడేలాగా సెలబ్రేషన్స్ ఉండాలి, అందరినీ మమేకం చేసేటట్టుగా ఉండాలి, ఎవరైనా కూడా ఇండిపెండెంట్ గా కూడా చేసుకునేటట్టుగా ఉండాలి. ఇవాళ స్వతంత్రం వచ్చిన నాడు స్వతంత్ర ఉత్సవాలు జరిగితే, స్వతంత్రం వచ్చినప్పుడు మనం అందరం ఏమన్నా అప్పుడే పుట్టినామా అండి? కాదు కదా. స్వతంత్రం వచ్చిన తర్వాత 20 ఏళ్ళకు, 30 ఏళ్ళకు, 40 ఏళ్ళకు పుట్టిన వాళ్ళమైనా కూడా ఇవాళ జనవరి 26 అన్నా ఆగస్టు 15 అన్నా స్కూల్స్ లో ఎట్లా సెలబ్రేట్ చేసుకునేటటువంటి వాళ్ళము. ప్రతి వాడల 4 ఇండ్ల కూడలి ఉంటే కూడా జాతీయ జెండా ఎగరేసుకునేటువంటి అవన్నీ కూడా మనం చూసినాం. అంటే చరిత్ర అయినా దేశభక్తి అయినా అక్కడి నుంచే వస్తుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలంగాణ ఉద్యమం ఏమిటి, తెలంగాణ నైసర్గిక స్వరూపం ఏమిటి, అసలు ఆ ఉద్యమం ఎందుకు జరిగింది, తెలంగాణ రాష్ట్రము ఎందుకు కోరుకున్నాం మనము అనేటువంటిది అది ఉండాలి అని అంటే దానికి ఇట్లాంటి సెలబ్రేషన్స్, ఇట్లాంటి డేస్ అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. వాటిని పొలిటికల్ గా పొల్యూట్ చేసి ఇవాళ ఆ ఉద్యమ స్ఫూర్తిని రాజకీయ స్ఫూర్తిలాగా చేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము ఇట్లా చేస్తామనేటువంటిది అయితే కరెక్ట్ కాదు. అందరినీ కలుపుకొని పోవాలనేటువంటిది మా ఉద్దేశం. డెఫినెట్ గా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రభుత్వంగా వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే, ఇవాళ చిహ్నం విషయంలో కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నిజంగానే రేవంత్ రెడ్డి గారు చిహ్నాన్ని మార్చాలి అని అనుకుంటే ఎందుకు మార్చాలనుకుంటున్నారు అనేటువంటిది నిజంగా ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతగా పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, ప్రజల ముందు పెట్టండి. మీరు ఎందుకు మార్చాలనుకుంటున్నారో ప్రజల ముందు పెట్టండి, అందులో ఏం తప్పులు ఉన్నాయో ప్రజల ముందు పెట్టండి, మీరు చేయాలనుకున్నటువంటి మార్పుల వల్ల ఇంకా ఏం లాభం జరుగుతుందో ప్రజల ముందు పెట్టండి, ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించండి, అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలను తీసుకోండి, కన్విన్స్ చేసే ప్రయత్నమైనా చేయలే కదా. ఇందాక దయాకరన్ ఒక మాట అన్నారు, వేరే పార్టీ వాళ్ళు వేరే రకమైనటువంటి ఉద్దేశాలు పెట్టుకుంటారు కాబట్టి వచ్చిన తర్వాత కూడా అట్లనే ఉంటారు అని అంటే, అట్లయితే తెలంగాణ రాష్ట్రం కూడా రాకపోవు. తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించినోన్ని, తెలంగాణ రాష్ట్రం ఎందుకన్నోళ్లను కూడా ఉద్యమం జరిగేనాడు అందరు కలిసి కూర్చొని కన్విన్స్ చేసి తెచ్చుకుంటే వచ్చింది తెలంగాణ తప్ప, పలానాడు వస్తే వద్దంటాడు, పలానాడు వస్తే ఎందుకంటాడు అని దూరం పెడితే ఇవాళ తెలంగాణ ఉద్యమం కూడా జరిగేది కాదు.
correct,
అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుని అఖిలపక్షంగా అయితేనే కదా తెలంగాణ ఉద్యమం రాష్ట్రం అనేటువంటిది వచ్చింది.
right right
మీరు ఒక ఆఫ్టర్ ఒక చిన్న అంశం, ఒక చిహ్నాన్ని మార్చే అంశంలోనూ ఒక గీతాన్ని ఇచ్చేటటువంటి అంశంలో కూడా మీరు అందరినీ కలుపుకపోయేటటువంటి ఉద్దేశం మీకు లేకపోతే ఇక మీరు ప్రజా పరిపాలన ఏం చేస్తారు?
right.